ఇద్దరు కొట్లాడితే మూడో వానికి సందైనట్టు మన కాంగ్రెస్ గవర్నమెంట్ లా లీడర్ల పంచాదులు అట్లున్నాయి. అంటే వాళ్ళకు వాళ్ళకు కొట్లాటలు అయినప్పుడు వాళ్ళ బండారాలు వాళ్ళే బయట పెట్టి వాళ్ళ ఇజ్జత్ తీయడానికి ఎవడో అవసరం లే, వాళ్ళ ఇజ్జత్ వాళ్ళ తీసుకోనికి చాలు. ఇప్పుడు ఈ రచ్చంతా ఏంటంటే ఒక సుమంత్ అనే వ్యక్తి ఆయన గనక నోరిప్పితే వీళ్ళ బండారాలు మొత్తం బయట పడతాయని మంత్రి కొండా సురేఖ, రోహిన్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ వీళ్ళంతా ఆయన జైల్లో పడేసి నోరు మూపిద్దామని చూస్తారు. కానీ కొండా సురేఖ ఏం చేసింది, ఆయన కార్లు ఎక్కించుకొని పరారైంది, ఆయనని సమ్వేర్ ఎన్నో దాచిపెట్టి. అసలు ఈ సుమంత్ అనేటైనా ఎవరు, వీళ్ళకి ఎందుకు గొడవ జరిగింది, కొండా సురేఖను ఎందుకు అందరు టార్గెట్ చేస్తున్నారని వాళ్ళ బిడ్డ వీడియోలు చేస్తుంది. కొండా సురేఖ వాళ్ళ కూతురు సుష్మిత బహిరంగంగా ఎవడు నన్ను ఏం బీకలేడు అన్న పదజాలం వాడుకుంటా వీడియోలు చేస్తుంది. అందులో రేవంత్ రెడ్డిని ఇన్వాల్వ్ చేసింది. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క లీడర్ పేరు చెప్పి అందరూ మా బీసీ లీడర్ అయినటువంటి కొండా సురేఖను మా ఫ్యామిలీని అనగదొక్కాలని చూస్తున్నారు, మమ్మల్ని డిమెరిట్ చేద్దామని చూస్తున్నారని కొండా సురేఖ బిడ్డే సుష్మిత ఓపెన్ గా వీడియో చేసింది, కొండా సురేఖ కూతురు. ఎందుకు ఇదంతా జరిగిందంటే ఒక డీల్ కోసం, ఒక అగ్రిమెంట్ అనేది వీళ్ళ మధ్య పొజగలేదు. దాని వల్ల ఏమైంది, వాళ్ళకు వాళ్ళకు గొడవలు జరిగి బయట లీక్ అయ్యి. ఈ రోహిన్ రెడ్డి అనేట ఆయన ఎవరంటే ఎప్పుడు రేవంత్ రెడ్డి చుట్టుముట్టు తిరిగేటోడు. ఈ రోహిన్ రెడ్డి అనేటోడు ఈ ఫిలిం కి సంబంధించి లేకపోతే ఏ దానికి సంబంధించి ఏ ప్రాజెక్ట్ ఉన్నా ఏ డీల్ ఉన్నా రేవంత్ రెడ్డికి వీళ్ళకి మధ్య బ్రోకర్ అని కూడా అనుకోవచ్చు. అంటే డీల్ సెట్ చేస్తాడు ఈయన. వీళ్ళకి ఎంత మన సీఎం కి రోహిన్ రెడ్డికి ఎంత అనుభవం ఉందంటే వాళ్ళ కూతురుదో కొడుకుదో 17వ బర్త్డే, ఫస్ట్ బర్త్డే కూడా కాదు, ఆ బర్త్డే కూడా రేవంత్ రెడ్డి పోయిండు. అంటే మన సీఎం ముఖ్యమంత్రి ఇన్ని రాష్ట్రంలో ఇన్ని పనులు ఉండగా వాళ్ళ బర్త్డే అంత ముఖ్యం అన్నమాట ఆయనకి. అంటే అర్థం చేసుకోండి, అన్ని పనులు కూడా ఇడిసబెట్టి రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి బర్త్డేకి పోయిండంటే వాళ్ళిద్దరి మధ్య స్నేహబంధం ఎట్లుందో, అంటే వీళ్ళిద్దరు రిలేషన్షిప్ అలాంటిది. ఈ డెక్కన్ సిమెంట్ కి సంబంధించి ఏదో కొంచెం డీల్ మాట్లాడడానికి వీళ్ళందరూ ఈ రోహిన్ రెడ్డి దగ్గరనే ఆయన ఆఫీస్ లోనే డీల్ మాట్లాడడానికి పోయిరారు. పంచుకునేటప్పుడు డీల్ మాట్లాడుకునేటప్పుడు వాళ్ళకు వాళ్ళకు పడలేదు, సెట్ కాలేదు. మరి పర్సంటేజ్ విషయంలో ఏమైందో ఏం జరిగిందో మొత్తం మీద కొట్లాట జరిగింది. అప్పుడు ఈ సుమంత్ అనేటోడు ఒకడు మెయిన్ అక్కడ. ఈ సుమంత్ అనేటోడు నోరిప్పితే బండారాలు బయట పడతాయి. అందుకోసం ఈ మంత్రి కొండా సురేఖ ఏం చేసింది, ఆయనని బయటకు తీసుకొని వెళ్ళిపోయింది. వాళ్ళ కూతురు వచ్చి చాలా క్లిప్స్ ఉన్నాయి, ఆయనతోనే ఏంది మాట్లాడేది, నాతో మాట్లాడండి మీరు. ఇప్పుడు మొత్తం కొండా సురేఖ ఇంటిని పోలీస్ ఫోర్స్ మొత్తం ఇంటి చుట్టూ మొత్తం కాపల, వాళ్ళ ఇంటి చుట్టూ మొత్తం కాపలా వేస్తే ఆమె ఫోన్ లో ఛార్జింగ్ లేకపోయినా కూడా వీడియో చేసింది. అంటే రెడ్డిలంతా ఒక్కటయ్యరు, కాంగ్రెస్ పార్టీలో రెడ్డి మొత్తం ఒక్కటైపోయి బీసీ లీడర్ అయినటువంటి కొండా ఫ్యామిలీని అనగదొక్కాలని చూస్తుర్రు. కొండా ఫ్యామిలీ మీకోసం ఎంత చేసిందో ఏం చేసిందో మీకు ఆల్రెడీ తెలుసు. ఇప్పటికే మేడారంకి సంబంధించి, మేడారం అభివృద్ధికి సంబంధించి అటు Ponguleti srinivas రెడ్డికి మంత్రి కొండా సురేఖకు పడతలే అని మనం ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నాం.
వీళ్ళకి రావాల్సిన ప్రాజెక్టులు ఈయనకు తెలియకుండానే వీళ్ళు తీసేసుకున్నారు. ఎవరు? పొంగులేటి వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి వచ్చేలాగా వాళ్ళ కంపెనీకి టెండర్లు ఇప్పించుకుండు. దానికే కొండ మురళి ఘోరంగా మాట్లాడిండు. అసలు వాడెవడు, అసలు ఎందుకు తీసుకుంటాడు, మాకు తెలియకుండా మా జిల్లాలో మా దినంలో వాడెట్లా తీసుకుంటాడు అని అప్పటికి రచ్చ జరిగింది. సరే ఆడికే అయిపోయిందా అనుకుంటే ఈ డెక్కన్ సిమెంట్కి సంబంధించి డెక్కన్ దీన్ని ఏమైందో మళ్ళీ దీంట్లో లొల్లి పంచుకునే దాంట్లో వాళ్ళకు ఆటాలు సరిపోలేనట్టున్నాయి. వాళ్ళు వాళ్ళు మళ్ళీ కొట్లాటలు షురూ చేసిరు. ఇప్పుడు ఈ సుమంత్ అనేటోడు ఇందులో మెయిన్ మనకు కావాల్సింది మెయిన్ ఆధారం ఈ సుమంత్ అనేటోడు. ఈ సుమంత్ అనేటోడు నోరిప్పితే అటు government, CM Revanth Reddy, Reddy leaders అందరూ, రోహిన్ రెడ్డి, ఇటు కొండా సురేఖ, ఇలా బండారం మొత్తం బయట పడతా. ఆమె మనం అక్కడనే చూసుకోవచ్చు కదా, కొండా సురేఖ వాళ్ళ కూతురు సుష్మిత ఎన్ని మాటలు మాట్లాడుతుందో. సరే సుమంత్ అనేటోడిని ఇప్పుడు తీసుకొచ్చారు కదా, ఆయనను అరెస్ట్ చేస్తామని అంటారు కదా. మరి ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ వీళ్ళు కానీ వీళ్ళందరూ ఎక్కడున్నారు ఈ మీటింగ్ జరిగేటప్పుడు, లేకపోతే ఈ గొడవ జరగకముందు వీళ్ళందరూ ఏ ఆఫీసులు ఉన్నారని ఆమె చాలా విషయాలు చెప్తుంది. అంటే ఇది మెల్లగా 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 లాగితే ఏడికో పోతుంది, చాలా పెద్ద ఉంది, వెనకాల ఏదో జరుగుతుంది. అందుకే ఈ సుమంత్ అనేటోడిని ఆపేస్తుర్రు ఆడికే. కొండా సురేఖ మరి ఆయనని ఎందుకు ఆమె ఆధీనంలోకి తీసుకుందో తెలియదు, కానీ మేబీ ఆమె ఆధీనంలోకి తీసుకుంటే ఆమెకు సపోర్ట్గా ఉంటాడని, అన్ని సపోర్ట్ చేయక బంద్ చేస్తే కొండా సురేఖ ఎట్లా బీసీ లీడర్ కాబట్టి ఆమెను కూడా పక్కకు పడేయొచ్చు అని గవర్నమెంట్ చూస్తుంది. సుమన్ని ఈమె తీసుకొని వెళ్ళిపోయింది. అంత టాస్క్ ఫోర్స్ పోలీసుల ప్రొటెక్షన్ ఉన్నా కూడా కార్లు ఎక్కించుకొని వెళ్ళిపోయింది ఆమె కొండా సురేఖ. సో దీని వెనక పెద్ద రచ్చనే ఉంది అనిపిస్తుంది. మరి ఈయనే మనం అర్థం చేసుకోవచ్చు మన లీడర్ల పనితనం ఎంత చక్కగా ఉందో. అంటే వాళ్ళకి వాళ్ళకే గుద్దుకోనికి కొట్లాడుకోనికి టైం లేదు, వాళ్ళ వాళ్ళే చక్కగా లేరు, ఇంకా జనాల కోసం వీళ్ళు ఏం చేస్తారో తెలియదు. కానీ రేవంత్ రెడ్డి ఎందుకు విచారణ చేస్తలే దీని మీద? సుమంత్ అనేటోడు ఎవరు అసలు? ఈ డెక్కన్ సిమెంట్ కి సారీ ఈ డెక్కన్ దాంట్లో ఏం జరిగింది, వీళ్లకు మంత్రులకు ఎందుకు ఇంత కొట్లాట జరుగుతుంది? మొన్న మేడారం అభివృద్ధి అప్పుడు జరిగిన దాని మీద విచారణ చేసి వాళ్ళకి అప్పటికి సంలాయించేది. మేడారం దాని మీదనే కూర్చోబెట్టి మాట్లాడిపించి సంలాంచితే ఇంత దాకా కాకపోతుండే. ఇప్పుడు ఇది రేపటి నాడు ఇంకా మంత్రులు అంటే లోపల లోపల చాలా మంత్రులకు చాలా దాగున్నాయి, వాళ్ళు ఎవరు ఓపెన్ అయితలేరు. ఫస్ట్ ఓపెన్ అప్ అయిన మంత్రులు మాత్రం ఈ కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఇంకా కడియం శ్రీహరి కూడా ఉందంటే ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆమె చాలా మంది పేర్లు చెప్తుంది. నాకు తెలిసి రచ్చ అయితే ఇప్పట్లో ఆగేటట్లేదు, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి మెల్లమెల్లగా ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేరు వెళ్ళి రేవంత్ రెడ్డి దాకా కూడా పోతది. అప్పుడు సీఎం రేవంత్ రెడ్డి అప్పుడైనా విచారణ చేస్తాడా, లేదంటే దీనికి అంతటికి సూత్రధారి సుమంత్ అని చెప్పి వాడిని ఏదైనా ఎన్కౌంటర్లో లేపేస్తారా, లేకుంటే లోపటేసి తాళం వేస్తారా అనేది తెలియదు. చూద్దాం. దీంట్లో మరి ఎవరిది తప్పు ఉందంటారు, మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.